అందరు నమస్కారం నేను మీ కిరణ్ రాయల్ జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈరోజు పొద్దున నుంచి మనం చూస్తున్నాం జనసేన పార్టీ అధికార ప్రతినిధి మరియు విజయవాడ వెస్ట్ ఇన్ఛార్జ్ పోతి మహేష్ గారు రాజీనామా ప్రెస్ మీటు ఇవన్నీ చూస్తున్నాం యాక్చువల్లీ నేను ప్రెస్ మీట్ పెట్టాల్సింది దాని మీద నేను అందుబాటులో లేను వేరే ఊర్లో ఉన్నా కాబట్టి వీడియో వచ్చేసి పంపించాల్సి వస్తుంది కాబట్టి మిత్రులు జనసేన ఇప్పుడు క్షమించాలి ప్రశ్న పెట్టినందుకు వీడియో ద్వారా అర్థం చేసుకోవాల్సింది కోరుకుంటూ మహేష్ గారి మూడే ప్రశ్నలు అడుగుతా ఒకటి రెండు వేల పంతొమ్మిది మీకు సీట్ ముందు మీరు ఎక్కడున్నారు మీరు రెండు వేల పదహారులో పదిహేడులో జనసేన పార్టీలోకి వచ్చారు మీకు ఈరోజు జనసేన పార్టీ లేకపోతే మీకు ఇంత చర్య క్రేజ్ వచ్చేదా అసలు పవన్ కళ్యాణ్ గారు మీకు ఎంత ప్రియారిటీ ఇచ్చారు ఎంత వాల్యూ ఇచ్చారు మీకు తెలుసు కదా ఇవన్నీ కూడా మీరు ఎక్కడి నుంచి వచ్చింది మీరు గతంలో రాజకీయ నేపథ్యం ఏమనుందా గతంలో ఏం లేదు కదా జనసేన పార్టీ మనందరికి కునాదు మనకందరికీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు భిక్ష పెట్టారు ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారు ఏదో వ్యూహాలు ఆశయాలు ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకొని పోవాలి ఇప్పుడు నేనున్నాను ఉదాహరణకి ప్రజారాజ్య పార్టీ నుంచి పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగులో నుంచి జనసేన పార్టీ పెట్టిన రోజు నిచ్చున్నాను మీకన్నా ముగినిచ్చేవాడు నేను ఉన్న మొన్నటి గా ఇచ్చారు తిరుపతిలో పనిచేస్తున్నా ఏదో సీట్ ఆశించా రాలేదు ఎవరు వైసీపీ అతను సీట్ ఇచ్చారు దాని మీద నేను కొంచెం అనిగున్నా నచ్చలేదు ఇష్టం ఉంటే పని చేస్తే అభ్యర్థికి లేదంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ పని గురించింటారు అంతేకాని ఎక్కడ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం కదా ఎందుకంటే నిజమైన జనసేనకులు అలా ఉంటారు పవన్ కళ్యాణ్ గారి మనుషులు అలా ఉంటారు ఏదో వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్ వైసీపీ పంపించిన మూడు పేజీలు మీరు తీసుకుని చదవడము కానీ బీసీ కార్డు పెట్టడం కరెక్ట్ కాదు మీరు ఏ రోజు కూడా సరే మహేష్ పోతిన మహేష్ ప్రెస్ మీట్ లో ఇంతవరకు నాకు తెలిసి ఇన్ని ప్రెస్ మీట్లలో మీరు ఎప్పుడు కూడా పేజీలు చూసి ప్రెస్ మీట్ లో మొట్టమొదటిసారి నాలుగు పేజీలు చదివి మీట్ పెట్టారంటే ఆ పేజీలు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ పేజీలు వెనకాల ఎవరున్నారు ఇవన్నీ కూడా మాట్లాడే అవసరం ఉంది ఒకటే చెప్తున్నా తీసుకొని నువ్వు మీరు రా అంటే ఇప్పుడు అది సంబంధం కాదు ఆయన తీసుకొస్తాడు ఆయన ఇష్టం అది దానివల్ల జనసేన పార్టీకి రక్షణ నష్టం లేదు నీకు వచ్చే నష్టం లేదు సబ్జెక్టు మీరు డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు దీని వెనకాల ఎవరు క్లియర్ గా ప్రజలకు తెలిసిపోయింది ఎందుకంటే మహేష్ గారు కూడా నాకు ఆయన వ్యక్తిగతం ఏం లేదు నేను ఆయన కలిసి అనేక ప్రెస్మెంట్ వాళ్ళ ఆఫీస్ లో పెట్టా గత సంవత్సరంలో నాకు సహకరించాడు పార్టీతో ఉన్నాడు సహకరించాడు ప్రెస్ మీట్లు పెట్టాం అనేక మేము కలిసి పని చేసాం ఉద్యమాలు చేసాం అన్ని చేసాం ఈ రోజు కొన్ని కొన్ని జరుగుతుంటాయి ఇంకా భవిష్యత్తు మనకి రెండు భవిష్యత్తు రాబోతుంది అది అర్థం కానీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనోహర్ గారిని మాట్లాడితే జనసేన పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఏదో మేమేదో అమాయకులను ప్రజలు మమ్మల్ని ఏదో విస్మరించాలో మీకన్నా మేధావులు లేవని మాట్లాడితే మాత్రం బాగోదు మీరు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలి జనసేన పార్టీ నాయకులు కారణంగా క్షమాపణ చెప్పాలి లేకపోతే మీకు తెలుసు మీరెంత ఉద్యమకారులు మీకు మించి ఉద్యమకారులు మేము కూడా ఎంత దాకా దిగుతాం ఏమైనా చేస్తాం ఊరికే బెదిరించేది కదా ఆధారాలు ఉన్నాయి ఆధారాలు ఉన్నాయి ఏం ఆధారాలు ఏమవుతాయి ఏమవుతాయి ఆధారాలు అంటే ఏం ఆధారాలు కేవలం జనసేన నాయకులు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తారు పోతి మహేష్ గారు ఇది కరెక్ట్ కాదు మీకు ఇష్టం లేదు వెళ్ళిపోండి హ్యాపీగా వైసీపీకి వెళ్ళిపోండి ప్యాకేజ్ తీసుకోండి ఏదో ఎమ్మెల్యే మంత్రో ఏదో ఇస్తామని తీసేసుకోండి మీ రాజకీయ జీవితం చూసుకోండి మీరు మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని డైవర్ట్ చేయాలో మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు జాగ్రత్త మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్